హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Chiru, hi Chiru.
అవునక్క, హాయ్ అక్క.
మొన్నంత బాగా లీవ్ తీసుకొని రెస్ట్ తీసుకున్నాడు.
అవునక్క,
సో శ్రావణ మాసానికి కొత్త క్రాప్ టాప్స్తో మీ మీదకి అయితే వచ్చేసామండి. సో పెళ్ళి అన్నా ఫంక్షన్ అన్నా కూడా శారీస్ కట్టే వాళ్ళు శారీస్ కడతారు. క్రాప్ టాప్స్ పైన ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్రాప్ టాప్స్ వేస్తారు. ఈవెన్ పెళ్ళి అయినా సరే క్రాప్ టాప్స్ అయితే ఈజీగా మనం ఇప్పుడు వేసుకుంటున్నాము. ట్రెండింగ్లో అయితే ఉన్న ఐటమ్ అంతా కూడా. అయితే ఈరోజు న్యూ స్టాక్ వచ్చిందండి. పర్చేసింగ్కి వెళ్ళారు. ఇంకా పట్టు శారీస్ కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే రాబోతున్నాయి మగవాళ్ళు. సో ప్రజెంట్ నేను ఎక్కడ ఉన్నానో చెప్పలేదు, బట్ చిరుని చూడంగానే అర్థమైపోతుంది.
అర్థమైంది.
మన MaguvafashioMall అయితే ఉన్నాను, కమలానగర్లో అయితే షాప్ ఉంటుంది. సో న్యూ ఐటమ్ వచ్చేసింది క్రాప్ టాప్స్ పైన అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో అండ్ ట్రెండీ కలెక్షన్ తీసుకురావడం జరిగింది. వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తాను అండ్ ప్రతిదానిపైన కూడా అప్రాక్సిమేట్ వాల్యూ అయితే చెప్తానండి. సో ప్రైజెస్ ఎందుకు చెప్పట్లేదు అంటే ఒక్కొక్క క్రాప్ టాప్ వచ్చేసి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది అన్నట్లు, ఇంకా మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దనే ఉద్దేశంతో. And more over L size, X L size ఈ రెండు సైజెస్ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయన్నట్లు. ఇంకా స్టార్ట్ చేద్దామండి.
అదే ఒకటి మీరు చెప్పారు కదా, పెళ్లి అయినా మనకి శ్రావణ మాసం అయినా కానీ, అంటే ఫస్ట్ ఈ రెండు అక్షరాలు, ఈ రెండు పదాలు చెప్పే ముందు గుర్తుకు రావాల్సింది మగువ. మగువ అంటే కొత్త కలెక్షన్ ఉంటుంది, మగువకి వెళ్ళాలి అంటే కొత్త కలెక్షన్తో కదా
ఓకే సరే, ఓకే డన్. మగువ అంటే ఇంకా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది మన మగవాళ్ళకి నచ్చింది కలెక్షన్ అంతా వీళ్ళ దగ్గర ఉంటుంది అని.
అర్థమైపోతుంది.
బట్ మరీ కూడా ఇంకొకసారి చిరు గుర్తు చేశాడు మనకి అందరికీ కూడా మగువ అనేది మనది అని చెప్పేసి. అయితే గైస్ ఇక్కడ చూస్తే మనకు క్రాప్ టాప్స్లో న్యూ ట్రెండింగ్ కలెక్షన్ అంతా వచ్చేసిందండి. వన్ బై వన్ అయితే చిరు చూపిస్తున్నాను, చూసేసేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే L size, X L size ready to wear అండి. చిన్న చిన్న ఆల్టరేషన్స్ ఏదైనా ఉన్నా కూడా మన మగవాళ్ళు టైలర్స్ ఉన్నారు, చేయిస్తారు అన్నట్లు. ఇంకా ఇది చూడ మనకి ఎక్సెల్ సైజులో అయితే వస్తుంది బాటమ్ వచ్చేటప్పటికి. అండ్ కంప్లీట్గా చూసినట్లయితే ఈ ఫ్యాబ్రిక్ అంతగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన మంచి ప్రింట్, దానిపై సీక్వెన్సీ వర్క్, ఇక్కడ చూస్తున్న థ్రెడ్ వర్క్ కూడా ఉంది దీంట్లో.
అంటే దీన్ని సీక్వెన్స్ అండ్ చికెన్ కర్రీ అంటారు కదా అక్క, చికెన్ కర్రీ మిక్స్ అయి ఉంది.
చికెన్ కర్రీ మిక్స్ అయ్యి వచ్చింది అంతా కూడా.
చాలా డిఫరెంట్గా అయితే ఉంది కాంబినేషన్. జార్జెట్ పైన కూడాను బాగా డిఫరెంట్గా ఉంది. మనకి దీంట్లో వచ్చేసి చున్నీ అయితే ఇలాగ వచ్చేస్తుంది. ఇంకా మనకి టాప్ చూసేసరికి టాప్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా అయితే ఉంది.
ఆటోమేటిక్గా మనకు ఇలాంటి ఫ్లోరల్ వచ్చినా కూడా పైన వచ్చేటప్పటికి కంప్లీట్గా మనకు స్టోన్ వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇచ్చి హైలైట్ చేస్తారు. ఆపోజిట్ కాంబినేషన్లో హైలైట్ చేశారండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు five five thousand five hundred నుంచి సిక్స్ థౌసండ్ బిట్వీన్ రేంజ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. కట్ చిన్న ఇట్లా మన బొటిక్ స్టైల్లో కట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కూడా ఈవెన్ మోర్ ఇక్కడ చూస్తే చిన్న చిన్న బుట్టాస్ ఇచ్చారండి. ఈ కప్స్ అనేవి మీకు లైక్ మీరు చూసిన తర్వాత మీరు వద్దనుకుంటే రిమూవ్ చేయించేసుకోవచ్చు. టైలర్ అయితే ఉన్నారు. స్లీవ్స్ అనేది అటాచ్ చేయించుకోవచ్చు, మన దగ్గర టైలర్ ఉన్నారు, చేయిస్తారండి. సో ఇది వచ్చేసి చెప్పాను కదా ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ బిట్వీన్ అయితే వస్తుంది. ఎల్ నుంచి ఎక్స్ఎల్ రెండు సైజ్, ఎల్ ఎక్స్ఎల్ రెండు సైజెస్ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ బ్లాక్ అండి. మరి బ్లాక్ బాగా ట్రెండ్ అయిపోతుంది. ఏమని బాలీవుడ్లో ఎక్కడైతే ట్రెండింగ్లో అయితే ఉంది బ్లాక్, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈవెన్ ఈవెన్ ఫంక్షన్స్ కూడా బ్లాక్ అని ప్రిఫర్ చేస్తున్నారు. అందులో ఎలాంటి సంకోచం లేకోకుండా.
అవును, లేదు
సో ఇప్పుడు మీకు క్రాప్ టాప్లో క్రాప్ టాప్ కాదు, ఇది డిఫరెంట్ ఉంది.
బ్లాక్ అనేది కాదు, నువ్వు బ్లాక్ అని బ్లాక్ లోనే అనుకున్నావు, కానీ బ్లాక్ లో డిఫరెంట్ అక్క ఇది.
షేడ్ డిఫరెంటా?
అసలు ఇది చూసావా ఎంత డిఫరెంట్ గా ఉంది ఒకసారి. One minute one minute
bottom one minute సారీనా?
ఆహా ఓకే.
అంటే దీనికే చున్నీ మొత్తం మనకి అటాచ్డ్ వచ్చేస్తుంది.
సో ఓకే, క్రష్లో జార్జెట్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి క్రష్ ఇచ్చాడు. ఇది వచ్చి సాఫ్ట్ స్మూత్ షైనీ ఫ్యాబ్రిక్లో మనకి ఈ విధంగా మనకు లైక్ చూడండి, చిరుకే వేద్దాం మనం మనకెందుకు. ఇక్కడ చూడండి ఇలా పడేలాగా. సో ఫ్రిల్స్ అన్ని రెడీ టు వేర్ అండి, వన్ మినిట్ శారీ. సో పిల్లలకి లైక్ స్టూడెంట్స్కి కానీ అలాంటి వాళ్ళకి శారీ కట్టుకోవడం రాకపోయినా కూడా అండ్ జల్దీ జల్దీగా మనం ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటి వన్ మినిట్ శారీస్ అయితే చాలా యూజ్ అవుతాయండి. సో మీకు చూస్తే ఈ బాటమ్ వచ్చేటప్పుడు ఈ విధంగా అవుతుంది. అలా టాప్ వచ్చి సింపుల్ సూపర్గా అయితే ఇచ్చారనమాట.
మీరు ఇంతే అనుకున్నారు టాప్ అంటే, దీనిపైన ఇంకా కోట్ కూడా వచ్చింది అక్క.
కోట్ ఉందా?
అది చూసి చూడు చూడు ఎంత ఇది చూడక్క ఎంత డిఫరెంట్గా అయితే
బడ్జెట్ అండి, చాలా మంచి బడ్జెట్లో కూడా ఉంది.
కోట్ దానిపైన లెంత్ వస్తుంది, లెంత్ వస్తుంది.
ఫుల్ లెంత్ వచ్చేసింది ఇది మొత్తం సీక్వెన్స్ అంటే ఫుల్ లెంత్ వస్తుంది. ఈ టాప్ లైక్ ఈ క్రాప్ టాప్ వచ్చేటప్పటికి మనకు టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ బిట్వీన్ రేంజ్ అండి. రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల మధ్యలో అయితే ఉంది కాస్ట్. ఎగ్జాక్ట్ కాస్ట్ మెన్షన్ చేయాలి, కానీ మీరు ఈజీగా ఉండడానికి బిట్వీన్ రేంజ్ అయితే నేను మెన్షన్ చేస్తున్నాను. ఐటమ్ అయితే చూద్దామండి. బాబా బాబా ఏం చిరు
అంటే అన్నా కదా అక్క పెళ్లి అని అన్నా కదా,
రిసెప్షన్కి ఇంకా పర్ఫెక్ట్ అనమాట ఇది. ఇంకా దీనికి తర్వాత ఇంకా వేరే ఏదైనా అనిపించేలాగా ఉంది ఇది. సో జార్జెట్లో ఉండి సార్, జార్జెట్లో వన్ మినిట్ సారీ ఇది కూడా మనకి ఈ విధంగా లైక్ లైట్ క్రష్ అనమాట. సో ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే మస్తుంది. అండ్ టూ త్రీ లేయర్స్ రావడం వల్ల గోల్డ్ కూడా వస్తుంది. అండ్ త్రీ ఫ్రిల్స్, ఈ ఫ్రిల్స్ చూడండి ఒకసారి, ఇక్కడ ఒక ఫ్రిల్, ఇక్కడ ఒక ఫ్రిల్, ఇక్కడ ఒక ఫ్రిల్ వల్ల వేసుకుంటే ఆ లుక్ అనేది స్టెప్ బై స్టెప్ నీట్గా క్లియర్గా మనకు కనిపిస్తుంది. సో మనకి ఈ విధంగా బాటమ్ ప్లెయిన్ వచ్చేసి మన వన్ మినిట్ సారీ లైక్ ఇదంతా కూడా అటాచ్ వచ్చేసింది. కానీ బ్లౌజ్ వచ్చేసి ఒక రేంజ్లో వచ్చిందండి, కంప్లీట్గా వైట్ డైమండ్ వర్క్ కూడా సూపర్గా వచ్చేసింది. అండ్ మీకు చూస్తే ఇది విత్ నెక్ నెక్ బాగుందా, వీ నెక్ టైప్లో వచ్చింది, విత్ హిప్ హిప్ బెల్ట్ వచ్చిందండి ఇది.
డిఫరెంట్ నెక్ డిఫరెంట్గా ఉంది కదా అక్క. అవును,
సో ఇది కూడా మీకు మీ బడ్జెట్లోనే వస్తుందండి. Three thousand five hundred rupees, three three thousand two hundred rupees నుంచి three thousand five hundred rupees అంటే చూసారు కదా, త్రీ నుంచి త్రీ ఫైవ్ మధ్యలోనే ఉంటుంది ఈ ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ ప్రతి దాంట్లో ఉన్న ఎల్ సైజు, ఎక్సెల్ సైజు రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది ఒక్కటి కొంచెం మెన్షన్ చేయండి. నెక్స్ట్ ప్లస్ సైజెస్ ఇంకా స్టాక్ ఆర్డర్ పెట్టారనమాట, రాగా నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను మీకైతే. బాబా నెక్స్ట్ లైట్ షేడ్ అండి. సో మనము ఎక్కువ బ్రైట్ కలర్స్ వేసి విసిగిపోయి లైట్ షేడ్లో కొంచెం డిఫరెంట్ ఫ్లోర్లో ట్రై చేయాలనుకున్న వాళ్ళకి క్రషింగ్ ఐటమ్ ఇది. సో రెడీ టు వేర్ ప్రతిదీ కూడా. అండ్ స్టిచ్చింగ్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ఈ ఓవర్లాక్ కానివ్వండి అండ్ సైడ్లో ఈ ఓవర్లాక్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మనకు ఈ పైపింగ్ అనేది డీటెయిల్గా ఉంటుంది. అండ్ జిప్ సిస్టమ్ కానివ్వండి, ఈ థ్రెడ్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా. ఎందుకంటే రెడీమేడ్ కొనేటప్పుడు చాలామంది ఆలోచిస్తారండి, సో ఫినిషింగ్ ఎలా ఉంటుందో ఏంటో, స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో, మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందా లేదా అని చెప్పేసి. బట్ పర్ఫెక్ట్గా మనము ఒక బెస్ట్ ప్రైస్లో పెట్టామనుకోండి, మంచి మంచి బొటిక్ స్టైల్లో మనకు దొరికిపోతాయి అన్నమాట. అండ్ దీంట్లో మనకి ఈ విధంగా మనకి ఇట్లా చూడండి, ఇట్లా వచ్చేసాయండి. సో ఇక్కడ చూస్తే దీనికి బ్లౌజ్ చూడండి ఒకసారి, డిఫరెంట్గా డిజైనర్ బ్లౌజ్ వచ్చేసింది. సో ఆ బ్లౌజ్ కూడా మనకు ఫ్రంట్లో వచ్చేసి ఇట్లా ఓపెన్గా పెట్టేసి ఇట్లా క్రాస్ ఇచ్చారనమాట, మొత్తం లేస్ వర్క్. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఫ్యాన్సీ ఐటమ్ అండి, స్మూత్గా ఉంది. అండ్ దుప్పటా మనకు వైట్ డైమండ్ వర్క్తో ఇట్లా హైలైట్ చేశారనమాట, సెల్ఫ్ ఐటమే వస్తుంది. అండ్ ఈ ప్రైస్ వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అది. సో ఇది వచ్చేసి మనకు ప్రైస్ సిక్స్ థౌజండ్ పైననే వస్తుందండి. ఎల్ నుంచి ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటుంది. సో అనుకోవచ్చు ఇంత బ్రైట్గా ఉన్నవి ఇంత తక్కువలో దొరికిపోతున్నా మనకి ఏంది ఉంది దీంట్లో ఇంత కాస్ట్ అంటే, మెయిన్ అండి ఫ్యాబ్రిక్ ఇంపోర్టెడ్. అలాగే ఇది ఈ బ్లౌజ్ అండి, మెయిన్ థింగ్ ఏంటంటే ఈ బ్లౌజ్కి ఇవ్వచ్చు అనమాట. సో బ్లౌజ్ పైన ప్రతిదీ కూడా మీకు థ్రెడ్ వర్క్ అనమాట. ఇది మీకు ఏదో ప్రింట్ వచ్చింది కాదండి, మొత్తం అంతా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. ఇదంతా థ్రెడ్తో అంతా కూడా మీకు ప్రతిదానికి కూడా ఈ థ్రెడ్తో మొత్తం అల్లారనమాట. సో దానికోసం అని చెప్పేసి అలానే అటాచ్ ఏదైతే ఏదైతే ఉంటుందో బొటిక్ స్టైల్ ఈ బ్లౌజ్కి ఎక్కువ పెట్టాలనుకుంటున్నాను. Six to six thousand change అయితే ఉంది. ఇది ఎల్ నుంచి ఎక్స్ఎల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
కస్టమర్ అయితే మన శ్రేయాభిలాషులు ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అవును, అంటే అంత రేటు పెట్టాము అంటే ఏదో ఉంటుంది దాంట్లో.
ఎందుకంటే ఇంత వర్క్ అది ఇంత వర్క్ ఇంత గ్రోత్ ఉందంటే కనుక వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారండి. ఇప్పుడు మనం చిన్న వర్క్ ఏదైనా చేయించాలన్నా కూడాను థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది.
అవును.
బట్ మన బ్లౌజ్ మొత్తము సేమ్ ఇంత వర్క్ పెట్టారంటే ఖచ్చితంగా అంత గ్రోత్ ఉంటుందని అనుకుంటారు అక్క. కాస్ట్ అయితే మరి పెద్దగా అయితే అనిపించదు.
అదే ఖచ్చితంగా కాస్ట్ ఉంది అంటే ఏదో ఉంటుంది సంథింగ్ స్పెషల్ అని చెప్పేసి ఆలోచించాలి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో నెక్స్ట్ క్రాప్ టాప్లో మీకు అందరికీ కూడా బాగా ఇష్టమైనది ఇప్పుడు పెళ్ళిళ్ళు వస్తున్నాయండి. పెళ్ళిళ్ళ టైంలో మెహందీస్కి ఎక్కువ ఎల్లో ప్రిఫర్ చేస్తుంటాము. ఎల్లో అనేది మనకు బాగా trending ఉంటుంది. మెహందీకనే కాదు, ఎనీ టైం ఎల్లో మనకు అల్టిమేట్ ఫేవరెట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇది కూడా మీకు వన్ మినిట్ శారీస్లో మనకు ఇక్కడ అవైలబిలిటీలో ఉందండి. సో మొత్తం జార్జెట్లో ఫ్లోరల్ వచ్చేసి ఈ విధంగా మీకు ఫ్రిల్స్ లేస్ వర్క్ వచ్చేసి ఉంటుంది. వన్ మినిట్ శారీ అనమాట, అటాచ్డ్ ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ అందులోనే ఒక గవ్వల బ్లౌజ్ ఇచ్చారబ్బా. నాకు ఇలాంటి గవ్వలతో వచ్చిన డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. సో ఇక్కడ చూస్తే క్రాప్ టాప్ అండి ఇది. బాబా ఇక్కడ చూడండి బ్లౌజ్ చాలా బాగుంది, చిన్నగా మంచిగా డిఫరెంట్గా ఉంది.
అది భలే ఉంది కదా.
సో ఇక్కడ చూడండి గవ్వలు వచ్చాయన్నమాట, మొత్తం మువ్వలు ఎంత బాగా వచ్చాయి. మొత్తం సీక్వెన్సీ సీక్వెన్సీ కాదండి ఇది, డిఫరెంట్ వర్క్ ఇది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. హిప్ బెల్ట్ అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి. అండ్ ఈ బడ్జెట్ వచ్చేటప్పటికి మనకు ప్యూర్ జార్జెట్ హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది అరౌండ్ మనకు కొద్దిగా రేంజ్ వస్తుందండి. సో మనకి ఇది ఎయిట్ ఎయిట్ థౌసండ్ రూపీస్ అలా రేంజ్ అయితే వస్తుంది. రెడీ టు వేర్ అండి ఇవన్నీ కూడా. సో నేను చెప్తున్నాను కదండి, మనం ఒక ప్రైజ్ వంద వంద రూపాయలు మారే కొద్ది మారే కొద్ది ఏదో ఒకటి ఫ్యాబ్రిక్లో ప్రీమియం రావడం, అల్టిమేట్ ఏ వన్ రావడము, లేకపోతే ఈ వర్క్ అనేది చేంజ్ అవ్వడము, ఆ ఫినిషింగ్ చేంజ్ అవ్వడము, సంథింగ్ ఏదో ఒకటి చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసి తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. నెక్స్ట్ అండి, సో ఈ ఇలాంటివి ఏంటంటే మనకి ఎనీ టైం అండి, పెళ్ళిళ్ళకు అలానే కాకుండా ఏదైనా మనము ఒక లెహంగా కానీ క్రాప్ కానీ ట్రై చేయాలంటే బేసిక్ లెవెల్ నుంచి మనం చూస్తాము. మనకి ఇక్కడ జార్జెట్లో ఈ విధంగా మనకు ఇక్కడ చూడండి, ఈ విధంగా మీకు ఆపోజిట్ ఆపోజిట్ కాదు, ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వచ్చిన లెహంగా క్రాప్ టాప్ అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. మొత్తం ప్రతిదానికి కప్స్ ఉంటాయి, ఇవి కావాలంటే మనం రిమూవ్ చేయించుకోవచ్చు. చాలా మందికి ఈ కప్స్ వద్దు వద్దు అని అనుకో అక్కడ ఆగిపోవద్దు, కప్స్ ఉంటాయి, రిమూవ్ చేయించుకోవచ్చు. మన దగ్గర టైలర్ ఉన్నారు, చేయిస్తారు అన్నట్లు. ఇంకా సో బేసిక్ రేంజ్ అనమాట ఇది two thousand seven hundred rupees అండి. Two thousand seven two seven double అనేది ఎగ్జాక్ట్ కాస్ట్ చెప్తున్నా, టూ సెవెన్ డబల్ నైన్ అండి. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అయితే చూస్తామండి.
ఇంకా లేదు, ఇంకా దాని గురించి చెప్పాలి, మీరు అప్పుడే తీసేస్తున్నారు కదా.
ఇంకా ఉన్నాయా దాంట్లో? ఇంకా
అట్లా కాదు, ఇట్లా చూసారండి, ఇది డిఫరెంట్గా అయితే ఉంది కదా. ఇంకా దీనిపైన అయితే ఎంత డిఫరెంట్గా అయితే ఎలాగ వచ్చేస్తుంది.
ఇదేది ఇది చలి కప్పుకోవడానికా చలికాలము?
అసలు చూడు ఎంత డిఫరెంట్గా ఉంది చూడు.
ఓకే, బాగుంది.
ఇదో ట్రెండ్ ఐటమ్
ట్రెండీ ఐటమ్ అనమాట. క్రాప్ టాప్లోనే ట్రెండీ అనమాట. బ్లౌజ్ పైన ఇలా వేసేసుకొని సో బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి వర్క్ అంతా డిస్ప్లే అవుతూ ఉంటుంది. అండ్ ఫ్రంట్లో కూడా ఒక మంచి లుక్ తీసుకొస్తుంది అనమాట.
ఇప్పుడు ఇప్పుడు చూడండి
బట్ ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా మనకు టూ సెవెన్ డబల్ నైన్కి అయితే ఉంటుంది. అగైన్ మళ్ళీ మనకి ఇప్పుడు ఆషాఢం డిస్కౌంట్ కూడా నడుస్తుంది కాబట్టి ఆ డిస్కౌంట్ ఎంత ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీ అదృష్టం పైనే ఉంటుంది. ఎందుకంటే స్పిన్ ఉంది కదా, స్పిన్ పైన మనకి ఎంత పర్సెంటేజ్ వస్తే అంత పర్సెంటేజ్ మీకు డిస్కౌంట్ అయితే వచ్చేస్తుందండి. సో ప్రజెంట్ ఇది ఆషాఢం ఆఫర్ అనమాట. సో నెక్స్ట్ అండి ఆర్గంజా అండి. సో ఆర్గంజా లేని ఫ్యాబ్రిక్ కానీ లెహంగా క్రాప్ టాప్స్ కానీ అస్సలు ఉండదు. ఖచ్చితంగా ఆర్గంజా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఒక ఎలిగెంట్ లుక్, ఒక సపరేట్ ఒక ఒక లుక్ని క్రియేట్ చేస్తుంది. ఆర్గంజా పైన ఈ విధంగా అయితే వస్తుంది మనకైతే. ఇదంతా కూడా లోపల లైనింగ్ అనమాట. అది టూ త్రీ లైన్స్ వచ్చేసాయి అలాగ లైనింగ్. సో దీనిపైన మనకు మిర్రర్ వర్క్తో ఉన్న బా టాప్ అనమాట. ఇలా చూడండి సెల్ఫ్లో వచ్చేసింది. సెల్ఫ్లో వచ్చేసినప్పటికీ కూడా సో ఇలా బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వస్తుంది. మిర్రర్ వర్క్ ఇచ్చి హైలైట్ చేసి ఇదంతా కూడా అగైన్ సేమ్ దాంట్లో స్టిచ్ చేయించి దానిపైన మొత్తం అంతా కూడా ఈ హ్యాండ్తో అంతా కుట్టిన వర్క్ అనమాట ఇదంతా కూడా. సో ఇది వచ్చేటప్పటికి మనకు బడ్జెట్ చూడండి ఒకసారి, దుప్పటా డిఫరెంట్ ఉంది. అదే రకరకాలు ట్రై చేస్తున్నాడు అబ్బా చిరు, అన్నీ
బాగుంది కదా. అదే అదే నాకు ఇప్పుడు కావాల్సింది.
డిఫరెంట్ కావాల్సింది.
ట్రెండ్ చేంజ్ చేయాలన్నా ట్రెండ్ మార్చాలన్నా కూడా ఇదే కదా.
అండ్ ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ వస్తుందండి మనకు. అరౌండ్ టూ థౌజండ్ నుంచి two thousand five hundred rupees between range వస్తుంది. సో దీంట్లో మనకి అగైన్ మనకి డిస్కౌంట్ కూడా దొరుకుతుందండి. సో లైక్ ఎప్పుడు ఆషాఢంలో వచ్చి మీరు షాపింగ్ చేసుకుంటేనే, మళ్ళీ ఈ వీడియో చూసిన వన్ మంత్ తర్వాత వచ్చి చూసారంటే ఆ డిస్కౌంట్ అప్పుడు ఉండదు, వేరే ఏదైనా ఉండొచ్చు అన్నట్లు ఇంకా. సో ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ అనమాట. బా ఇది కూడా డిఫరెంట్గా ఉంచారు.
ఇది ఏంటనుకుంటున్నారు ఏంటనుకుంటున్నారు అంటే
నేను వచ్చేసి జంప్షూటా
అస్సలు కాదు, కానీ ఇది వచ్చేసి ప్లాజో వస్తుంది.
ప్లాజోసా? So palazzo set, palazzo with
palazzo ఇంకా బ్లౌజ్ దగ్గర నువ్వు అదర్స్ అంటావు.
సో పార్టీస్కి ఒక డిఫరెంట్ లుక్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి కలెక్షన్ మనకు అనంతపూర్లో దొరుకుతాయండి. బేసిక్గా ఇలాంటివన్నీ కూడా మనము ఎక్కువ సిటీస్లో అడుగుతుంటారు అనమాట, ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కావాలి అని చెప్పేసి. సో మగువ అంటేనే మనకు ప్యాషన్ కాబట్టి ప్యాషన్కి సంబంధించిన ఎవ్రీథింగ్ కలెక్షన్ దొరుకుతుంది.
హ్యాండ్స్ ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి.
సో ఇక్కడ చూడండి, సో డిఫరెంట్ ఐటమ్ అనమాట. కలర్ కూడా చాలా బాగుంది, వర్క్ కూడా అయితే అంతే రిచ్లాగా అయితే ఉంది, వర్క్ కూడా చాలా క్లారిటీగా అయితే ఉంది అన్నట్లు ఇంకా. సో ఇది వచ్చేసి మనకు present L size and X L size రెండు సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉందండి. సో అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు సో చూడండి ఫోర్ ఫైవ్ నుంచి five four thousand five hundred rupees change వస్తుంది అనమాట ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి. ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, వర్క్ ఆ డిజైన్కి ఇవ్వచ్చు అనమాట. ఇదంతా రిచ్గా అయితే ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి ఇంకా. బాబా కలర్ బాగుంది యాక్చువల్లీ నేను చూడంగానే ఈ కలర్ నేనే పిక్ చేసా. కట్టుకుంటే అంటే ఇట్లా చూడడం కంటే కూడా ఇది వేసుకుంటే ఆ బాటిల్ గ్రీన్ కలర్ కానీ దానిపైన సీక్వెన్సీ వర్క్ అనేది చాలా హైలైట్ అవుతుంది మనకు. సో దీంట్లో వచ్చేసి బాటమ్ అంతా కూడా ఇలా అనమాట, బాటిల్ గ్రీన్ దానిపై లీఫ్ డిజైన్ సీక్వెన్సీ.
ఈ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ చూసావు అసలు ఎంత డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్.
అవును, స్మూత్గా ఉంది, చాలా బాగుంది.
కూడా. అయినా కూడా ఇలా చిన్న అసలు థ్రెడ్ థ్రెడ్ చూసాం.
అదే చిరు, ఇప్పుడు నేను చెప్తున్నా స్టార్టింగ్ నుంచి కూడా, సో మార్కెట్లో ఇప్పుడు ఎక్కడెక్కడో ఇలాంటి ఒకవేళ దీనికి సంబంధించిన ఒక ఫోటో కనపడింది అనుకో, సో అక్కడ తక్కువ ఉండి మన దగ్గర ఇలా ఉంది అంటే ఏదైనా వెబ్సైట్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్స్లో కానీ అలా చూస్తూ ఉంటాం మనం బేసిక్గా, ఇంత తక్కువ ఉంది ఇక్కడ ఇంత రేట్ చెప్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు.
అవును,
బట్ కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ ఫిజికల్గా వచ్చి క్వాలిటీని చెక్ చేసి తీసుకెళ్తే డెఫినెట్లీ మీకు వర్త్ అనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, వెబ్సైట్స్లో కానీ మనం ఫిజికల్గా స్టాక్ చూడము, కళ్ళతో చూస్తుంది తీసుకొని పిక్ చేసుకుని వచ్చిన తర్వాత అన్సైజ్ రావడము అండ్ ఫ్యాబ్రిక్ వచ్చి అట్టర్ ఫ్లాప్ రావడం ఇలా జరుగుతూ ఉంటాయి అన్నట్లు. ఇంకా ఇది ఒక్కటి లైక్ ఇక్కడ నేను తీసుకోమని చెప్పట్లేదు, మీ ఇష్టం. కాకపోతే ఇది ఒక్కటి గమనించుకోగలరు అనమాట. ఆన్లైన్కి ఆఫ్లైన్కి తేడా ఇది ఒక్కటి ఉంటుంది, అదొక్కటి మీరు అర్థం చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి టాప్
ఇంకా అదే ఒకటి. ఇంకా మెయిన్ అంటే ఏంటంటే కస్టమర్కి నేను కూడా చాలా మందికి ఏదైనా వివరించి చెప్తుంటాను. ఇప్పుడు గ్రా వన్ గ్రామ్ ఉంది, గోల్డ్ ఉంది, రెండు చూడనీకే ఒకే లెక్క ఉంటాయి.
ఒకేలా ఉంటాయి.
కాబట్టి కాబట్టి వన్ గ్రాము మనకి రియల్ కాదు, గోల్డ్ అనేది రియలే. కానీ ఇది కూడా సేమ్ ఐటమ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది.
అవును అవును, అది చూస్తే కానీ తెలీదు
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇన్స్టా ఇప్పుడు దీంట్లో మేము ఆన్లైన్లో తీసుకుంటాం లేబా అది మూడు వందలే పడింది అని అనుకుంటారు.
అంటారు.
కానీ ఆన్లైన్ పిచ్చిగా నమ్మేవాళ్ళు అసలు ఆన్లైన్లో క్లాత్ అసలు అంత వరెస్ట్ అంటే వరెస్ట్ ఇలాగే ఉంటుంది.
అవును అవును
కానీ అసలు ఇలాగే ఏం ఉండదు. అది ఇక్కడికి వస్తే మనం క్లాస్ ఫీల్ అవుతాము, క్వాలిటీ ఫీల్ అవుతాము.
అవును. మీకు ఎన్నేళ్ళైనా ఇది వాడిన తర్వాత కూడా మీకు ఇదే రుచిలోకి అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా సో బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. ఇది అరౌండ్ మనకు ఫైవ్ థౌజండ్ నుంచి five thousand five hundred between range అయితే వస్తుందండి. మొత్తం వర్క్ అనమాట ఇలా అయితే ఉంటుంది. మనకు సూపర్ నెట్తో ఉన్న లైక్ సింపుల్గా దుప్పటా అయితే ఇచ్చేసారండి. సో ఈ రేట్ల పైన మీకు ఆషాఢం అంతా కూడా స్పిన్ నడుస్తుంది. దాదాపు ముప్పై శాతం వరకు కూడా మనకు డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీ అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది అన్నట్లు. ఇంకా మీరు ఎంత స్పిన్ చేస్తే ఆ స్పిన్ ఎక్కడ ఆగితే ఆ డిస్కౌంట్ అయితే వస్తుంది మీకు. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. నాకు ఆ కలర్ అనేది ఇట్లానే లాగుతుంది, చూపించు చూపించి చిరు చూపించి చిరు అని చెప్పి లాగుతుంది, అలా ఉంది కలరు. ఒకసారి చూడను. సో పింక్లోనే ఒక డిఫరెంట్ బ్రైట్ పింక్, that కూడా దాంట్లో కొంచెం షైనీ ఫ్యాబ్రిక్ రావడం వల్ల మస్తు అయితే ఉంది. ఇది ఏది చిరు? ఇది
అసలు ఈ ప్యాటర్న్ చూసా, అసలు వన్ మినిట్ శారీ లాగా వస్తుంది. కానీ ఏంటంటే స్కర్ట్ వస్తుంది.
స్కర్ట్ టైప్లో వచ్చింది.
స్కర్ట్ స్కర్ట్కి వచ్చేసి ఇలా చూసా ఎంత డిఫరెంట్గా ఉంది ఇది.
బాబా ఎంత బాగుంది డిఫరెంట్.
మళ్ళీ దీనిపైన వచ్చేసి మనకి బ్లౌజ్ అక్క
యాక్చువల్గా ఇది సై మనకు దూరం నుంచి చూస్తే ఒక శారీ టైప్లో వస్తుంది. ఇదంతా కూడా ఫ్రిల్స్ టైప్లో. సో ఇదంతా కూడా పక్కన ఇలా సైడ్కి మనం కొంగు వస్తుంది, ఆ టైప్లో వస్తుంది. బట్ కాకపోతే ఇది స్కర్ట్ అలాగే క్రాప్ టాప్ టైప్ అనమాట. ఇది వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో. ఇది వచ్చేటప్పటికి మనకు five thousand five hundred change వస్తుందండి. సో బాటమ్ వచ్చేటప్పటికి చూసారు, టాప్ కూడా మీకు ఫుల్ వర్క్ అనమాట. ఈవెన్ ఇక్కడ ఈ థ్రెడ్ దగ్గర నుంచి కూడా మీకు వైట్ బీడ్స్తో అలా మొత్తం వర్క్ కర్దానా జరో జర్దోసి వర్క్ అంటాం కదా, ఆ వర్క్ అంతా చేశారనమాట. టాప్ టాప్ అంతా కూడా. అండ్ కోట్ ఇచ్చారబ్బా దీనికి.
దీని కోట్ ఇచ్చారు, డిఫరెంట్గా ఉంది,
వేసుకుంటే క్లారిటీగా వస్తుంది ఇది.
క్లారిటీగా వస్తుంది.
ఇలా చూడడం కంటే కూడా మీరు ట్రయల్ చేయండి, మన దగ్గర ట్రయల్ రూమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఎన్ని అయినా ట్రయల్ చేసి మీకు పర్ఫెక్ట్గా సూట్ అయింది, మీరు పక్కా సాటిస్ఫాక్షన్ అయితేనే బిల్లింగ్ కౌంటర్కి తీసుకెళ్తారు ఇక్కడ స్టాఫ్ కూడా.
హీరో హీరోయిన్స్ అంతా కలిపి హైదరాబాద్లోనే ఉన్నారు, అనంతపురం ఖచ్చితంగా
అనంత అనంతపూర్లో ఉన్నారు అబ్బా, ఎందుకు లేరు, దండిగా ఉన్నారు.
ఉంటే ఉంటాయి కానీ అసలు
మన సబ్స్ మన సబ్స్క్రైబర్స్ మా యూట్యూబ్ వాళ్ళే మీకు హీరోయిన్స్, మీరు వేరే వాళ్ళని కంపేర్ చేయొద్దు నువ్వు.
అవును అసలు ఈ పీస్ అంటే ఇట్లాంటివన్నీ మనకి ఎక్కడో దొరికినాయి. నేను మన అనంతపురంలో దొరుకుతున్నాయంటే
అనంతపూర్లో కూడా చాలా మంచిగా ఉన్నారు అందరూ కూడా. సో అందరూ కూడా ఇట్లాంటి ప్యాషన్ ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ కాకపోతే ఇంకా మీరు ఇవ్వాలి, ఇంకా మాకు ఇంకా మంచి ప్యాషన్ ఇవ్వాలి ఇంకా కూడా.
ఇస్తామక్క.
సో నెక్స్ట్ అండి క్రషింగ్ మోడల్ అండి. బేసిక్ రేంజ్లో వచ్చే క్రాప్ టాప్స్ టూ షేడ్స్ అయితే వచ్చేస్తాయి. మొత్తం క్రష్ మోడల్ వచ్చేసి మీకు ఇంత సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారనమాట. కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇది బేసిక్ అండి. రెగ్యులర్గా కూడా మనము బెస్ట్ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు త్రీ నుంచి three thousand five hundred rupees చూసే వాళ్ళకి ఇలాంటి క్రాప్ టాప్స్ చూడవచ్చు. ఎల్ నుంచి ఎల్ ఎక్స్ఎల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్స్ట్ క్రాప్ టాప్ కూడా డిఫరెంట్ అయితే ఉంటుంది మనకు. ఇది యాక్చువల్లీ దీనికి క్రాప్ టాప్ కాదు, ఇది ప్లాజో అనమాట. ఎంత పెద్దగా ఉంది చిరు, ఇదేం చిరు, ఎన్ని కాలు పడతాయి చిరు దీంట్లో?
అంటే కాలు కదా, అంటే మనం వేసుకున్నప్పుడు అంటే ప్యాటర్న్ ఇది కొంచెం స్కర్ట్ లాగా కనిపి వేస్తే స్కర్ట్ లాగా కనిపిస్తుంది.
ఆ ప్యాటర్న్ స్కర్ట్ టైం కనిపిస్తుంది. అవును
కానీ మోడల్ అయితే మనకి ఇది
చూడండి హిప్కి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంటుంది. అలాగే దీనికి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. చూడండి బ్లౌజ్కి అటాచ్ ఇచ్చారబ్బా దీన్ని. ఇలా బ్లౌజ్ పెట్టుకుని ఇలా పెట్టుకోవాలా,
అసలు ఎంత డిఫరెంట్ ఉంది కదా ఇది.
ఇలా
వావ్ సూపర్ బాగుందక్క.
చాలా బాగుంది. వర్క్ చాలా బాగుంది చిరు, క్లాత్ బాగుంది, వర్క్ చాలా బాగుంది. హెవీ క్లాత్ అండి, హెవీ వర్క్ కూడా. అండ్ కాస్ట్ కూడా మీకు నేను చెప్తాను, దీని ఎగ్జాక్ట్ ప్రైస్ కూడా నేను ఒక్కసారి మెన్షన్ చేస్తాను. డిస్కౌంట్ ఉంటుంది ఫోర్ నైన్ ఫోర్ జీరో అండి. అగైన్ మళ్ళీ మీకు స్పిన్లో డిస్కౌంట్ వచ్చింది అనుకోని మీకు ఆఫర్ అయితే ఇన్స్టెంట్గా ఇచ్చేస్తారు. సో చాలా డిఫరెంట్గా ఉందండి. డిఫరెంట్ కలెక్షన్ చూసే వాళ్ళకి ఈసారి లైక్ ఈ క్రాప్ టాప్ అనేది పిక్ చేసుకోండి. కలర్ కూడా బాగా ట్రెండీగా అయితే ఉందన్నమాట. ఇది చూడండి ఇలా అయితే ఉంటుంది మొత్తం. చూడండి బ్లౌజ్ సూపర్ ఉంది ఇది.
ఈ వర్క్ కూడా ఎంత డిఫరెంట్ ఉంది చూడక అసలు మోతి వర్క్, సీక్వెన్సీను సీక్వెన్సీను మన కర్దన వర్క్ కూడా ఆల్మోస్ట్ ఆల్ వర్క్స్ కంప్లీటెడ్
అవును ఎల్ సైజ్ అండి, ఇది ఎల్ సైజ్ కంప్లీట్ అయినాయి దీంట్లో. ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ అవైలబిలిటీలోనే గుర్తుంచుకోండి. నెక్స్ట్ అండి రెగ్యులర్ బేసిస్లోనే మనకి ఇందాక చూసిన ప్యాటర్న్లోనే ఈ ఐటమ్ వచ్చేటప్పటికి, కాకపోతే దీనికి మీకు బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది. మనం షార్ట్ బ్లౌజ్ చూసాము, ఇప్పుడు వచ్చేటప్పటికి లెంతీ బ్లౌజ్తో ఇలా డిఫరెంట్గా ఇచ్చారండి. బా చూడండి షార్ట్ బ్లౌజ్ వద్దు మనకు డిస్కంఫర్ట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు ఇలాంటి డ్రెస్సెస్ ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు ప్రజెంట్ మీరు చూస్తున్నది టూ వన్ సెవెన్ ఫైవ్లోనే వచ్చేస్తుందండి క్రాప్ టాప్. అండ్ ఈ సైజ్ వచ్చేటప్పటికి నేను చెప్తాను ఒకసారి, ఇది ఎల్లో అవైలబిలిటీలో ఉందండి, ఎల్లో అవైలబిలిటీలో ఉంది.
తీసుకొచ్చింది.
<laughs> నీట్ బాగా మ్యాచ్ అయిపోయింది. సో గైస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా మనకు మగువ ఫ్యాషన్లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవే కాదు ఇంకా ఇక్కడ చూడండి ఈ ఐటమ్ అంతా కూడా మనకు క్రాప్ టాప్స్ ఐటమే అనమాట మొత్తం ఇదంతా కూడా. సో అప్ టు మీకు టెన్ టు పెళ్లి కూతుర్లకి కావాల్సిన ten thousand and ten thousand వరకు అయితే మనకు డెఫినెట్లీ క్రాప్ టాప్స్ దొరుకుతాయండి. సో ఇవే కాకుండా సెమీ స్టిచ్డ్ కావాలనుకున్నా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అంటే మీకు twelve hundred, thirteen hundred, fifteen hundred rupees నుంచి కూడా మనకు సెమీ స్టిచ్డ్ లెహంగాస్ అయితే స్టార్ట్ అవుతాయండి. సో వచ్చి షాప్ చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీటిలో ఉన్న డిజైన్స్ మీకు చాలా కొత్తగా అనిపించుంటే నాకు తెలుసు. సో మళ్ళీ మళ్ళీ ఇలాంటి పీసెస్ రావు, వచ్చినా వేరే ప్యాటర్న్లు వస్తాయి కాబట్టి నచ్చిన వెంటనే మీరు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదన్నమాట ఇవాళ మా వీడియో. సో అంతేగా చిరు,
మరి ఎంత ఆలస్యం చేస్తున్నారు, వచ్చేసేయండి మాకు.
సో మనకి ఇంట్రెస్టింగ్ వీడియో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye guys.